Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Telangana staff nurse ఉద్యోగాల రిక్రూట్మెంట్ ప్రాసెస్లో భాగంగా ఎట్టకేలకు ఈరోజు అధికారికంగా అధికారిక వెబ్సైట్ అయినటువంటి Medical and Health Services Recruitment Board యొక్క పోర్టల్లో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్తో పాటుగా కొంతమంది అభ్యర్థులని షార్ట్ లిస్ట్ అయితే చేశారు సర్టిఫైడ్ వెరిఫికేషన్ కోసం. ఆ సర్టిఫైడ్ వెరిఫికేషన్కి ఎవరు హాజరు కావాలి అనేది కూడా మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీంతో పాటుగా ఒక వెబ్ నోటీస్ కూడా ఈ స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్కి సంబంధించి విడుదల చేశారు. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది చూసుకున్నట్లయితే చాలామందికి డౌట్ ఉంటుంది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో తమ పేర్లు అయితే ఉన్నాయి, లేదా హాల్ టికెట్ నెంబర్ లేదా అప్లికేషన్స్ అయితే ఉన్నాయి, అప్లికేషన్ నెంబర్ అయితే ఉంది. కానీ సర్టిఫైడ్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సినటువంటి లిస్ట్లో తమ పేర్లు లేవని కొంతమంది డౌట్ అయితే పడవచ్చు. కొంతమందికి ఈ డౌట్ రావచ్చు, కొంతమందికి ఈ డౌట్ అనేది రాకపోవచ్చు. ఈ వీడియోలో మీకు నేను క్లారిటీ ఇస్తాను. అలాగే ఎవరైతే సర్టిఫైడ్ వెరిఫికేషన్కి హాజరు కాబోతున్నారో వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్స్ పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. దీంతో పాటుగా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్కి సర్టిఫైడ్ వెరిఫికేషన్ కోసం విడుదల చేసినటువంటి లిస్ట్కి డిఫరెన్స్ ఏంటి అనేది కూడా చెప్తాను. దీంతో పాటుగా చాలా డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ప్రొవిజనల్ మెరిట్ లిస్టు, తాజాగా రిలీజ్ చేసిన వెబ్ నోటీసు, అలాగే సర్టిఫైడ్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సినటువంటి అభ్యర్థుల యొక్క లిస్టు అన్నీ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, అఫీషియల్ వెబ్సైట్ నుంచి ప్రస్తుతం మీకు నేను వెబ్ నోటీస్ అయితే డౌన్లోడ్ చేశాను. ఈ వెబ్ నోటీస్లో ఉన్నటువంటి డీటెయిల్స్ చూసుకుంటే ఇక్కడ మనం చూడొచ్చు, Government of Telangana Medical and Health Services Recruitment Board నుండి ఈరోజు అఫీషియల్గా ఈ వెబ్ నోటీస్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ఉన్న దాని ప్రకారం చూసుకుంటే స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్కి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఏదైతే కండక్ట్ చేశారో అందులో వచ్చినటువంటి మార్కులు, నార్మలైజేషన్ చేసిన తర్వాత వచ్చిన మార్కులు, అలాగే గతంలో పనిచేసిన అనుభవం ఉన్నవారికి ఆ వెయిటేజీ మార్కులు కలపడం ద్వారా వచ్చిన మార్కులు, వీటన్నింటినీ కూడా తెలియజేస్తూ డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అభ్యర్థులు తమకు సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్ ఆధారంగా ఆన్లైన్లో ఎంహెచ్ఎస్ఆర్బి వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఈ యొక్క మార్కులు అనేవి తెలుసుకున్నారు. అయితే వీటిపైన ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే ఆ అబ్జెక్షన్స్ని కూడా వీళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆ అబ్జెక్షన్స్ని కన్సిడర్ చేసిన తర్వాత ప్రస్తుతం మనకి అఫీషియల్ వెబ్సైట్లో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి విడుదల చేసినట్టుగా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఆధారంగా చేసుకుని ప్రస్తుతం సర్టిఫైడ్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సిన యొక్క అభ్యర్థుల యొక్క లిస్ట్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో విడుదల చేశారు. సర్టిఫైడ్ వెరిఫికేషన్కి ఎంత రేషియోలో షార్ట్ లిస్ట్ చేశారనేది మనం చూస్తే one is to one point two five రేషియోలో సర్టిఫైడ్ వెరిఫికేషన్కి పిలవడం అయితే జరిగింది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్కి ఈ సర్టిఫైడ్ వెరిఫికేషన్ లిస్ట్కి ఉన్న డిఫరెన్స్ చూసుకున్నట్లయితే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో పరీక్ష రాసిన ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క పేరు అయితే ఉంటుంది లేదా హాల్ టికెట్ నెంబర్ అయితే ఉంటుంది. వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయి, అలాగే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో టాప్ మార్కులు వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్లేస్లో వారి యొక్క పేరుంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి లాస్ట్ ప్లేస్లో పేరుంటుంది. అంటే ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క పేరు లేదా హాల్ టికెట్ నెంబర్ అనేది ఖచ్చితంగా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఉంటుంది. అలాగే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఇంకొక విషయం ఏంటంటే ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకుని ఎగ్జామ్కి అటెండ్ అవ్వని వారి లిస్ట్ కూడా మీకు కింద కనిపిస్తుంది. చూస్తే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో లాస్ట్లో కనిపిస్తుంది. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే జీరో మార్క్స్ వచ్చిన వాళ్ళ యొక్క పేరు కూడా మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో అయితే ఖచ్చితంగా ఉంది. అది కూడా మీరు ఒకసారి గమనించండి. టాప్ మార్కులు వచ్చిన వారి యొక్క పేరు అనేది పైన ఉంటే తక్కువ మార్కులు వచ్చిన యొక్క పేరు అనేది లాస్ట్లో ఉంటుంది. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి విడుదల చేసిన లిస్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు ఎన్నైతే ఉన్నాయో వాటిని one is to one point two five రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అభ్యర్థులని పిలవడం అయితే జరిగింది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి జనవరి ఆరవ తేదీ వరకు కూడా నిర్వహించబోతున్నారు. ఎక్కడ అంటే Excise Academy for State of Telangana, East one twenty by P, Saint Michael's Colony, Abhyudaya Nagar, Abhyudaya Nagar Colony, Bandlaguda Jagir, Hyderabad five triple zero eight six అనేటువంటి అడ్రస్లో కండక్ట్ చేస్తున్నారు. ఈ నెల ముప్పై నుంచి జనవరి ఆరవ తేదీ వరకు కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. The details of the applicants who are called for the certificate verification along with the date and session on which they are called for certificate verification is appended herewith అని చెప్పారు. సో ఆ లిస్ట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కాబోతున్నారో లేదా హాజరు కావాల్సి ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఏ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే పట్టుకెళ్తున్నారో వాటికి సంబంధించినటువంటి టూ సెట్స్ ఫోటో కాపీస్ అనేవి కూడా మీరు పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఎంహెచ్ఎస్ఆర్బి వెబ్సైట్లో ఈ పోస్టులకి మీరు అప్లై చేసినప్పుడు ఏదైతే ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నారో దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అయితే ఉండాలి. అలాగే మీకు సంబంధించిన ఆధార్ కార్డు ఉండాలి. దీంతో పాటుగా ఎస్ఎస్సి లేదా it's equivalent certificate అనేది అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అనేది ఉండాలి డేట్ ఆఫ్ బర్త్ పర్పస్లో, ప్రూఫ్ పర్ పర్పస్లో. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్ అయినట్లయితే వాళ్ళు తప్పనిసరిగా కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఎవరైనా సరే నాన్ లోకల్ కేటగిరీ అభ్యర్థులు ఉన్నట్లయితే వాళ్ళకి ఈ కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా అవసరమైతే లేదు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నాన్ క్రిమీలేయర్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. The B C candidates who do not produce latest non creamy layer certificate will be considered under O C. అంటే మీ దగ్గర కానీ నాన్ క్రిమీలేయర్ సర్టిఫికేట్ అనేది లేకపోతే మిమ్మల్ని ఓపెన్ కేటగిరీ అభ్యర్థులుగా కన్సిడర్ చేస్తారు. కాబట్టి మీలో ఎవరి దగ్గరైనా సరే నాన్ క్రిమీలేయర్ సర్టిఫికేట్ అనేది లేకపోతే త్వరగా చేయించుకోండి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేలోపు. తర్వాత లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే latest income and asset certificate అనేది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కలిగిన వారికి మాత్రమే అవసరం ఉంటుంది, మిగతా వాళ్ళకి అవసరం లేదు. స్పోర్ట్స్ కోటా కేటగిరీ ఎవరైనా ఉన్నట్లయితే ఆ స్పోర్ట్స్ కేటగిరీ కేటగిరీని క్లెయిమ్ చేయడానికి అవసరమైనటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అలాగే పిహెచ్ రిజర్వేషన్ అనేది క్లెయిమ్ చేయాలనుకునే వాళ్ళు సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా క్లెయిమ్ చేయాలి, కలిగి ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే the following certificates in case of age relaxation claimed as applicable అంటే ఎవరైనా సరే గవర్నమెంట్ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉంటే ఆ service certificate, ex service man అభ్యర్థులైతే ఆ సర్వీస్ సర్టిఫికేటు, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ అయితే ఆ సర్వీస్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలని మనకి ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. అలాగే లోకల్ స్టేటస్ క్లెయిమ్ చేయాలంటే తప్పనిసరిగా ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి ఉండాలి, స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్. ఎవరైనా సరే ప్రైవేట్ స్టడీ చేసి ఉన్నట్లయితే రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది స్థానిక తహసీల్దార్ నుంచి పొందినటువంటి సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. వీటితో పాటుగా తప్పనిసరిగా జిఎన్ఎం లేదా B S C nursing certificate, Telangana nursing కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసినట్టుగా సర్టిఫికేటు, అలాగే వన్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేది కూడా తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్, వాటికి సంబంధించిన రెండు సర్టిఫికేట్ జిరాక్స్ సెట్ల జిరా జిరాక్స్ కాపీలు కూడా మీరు పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే applicants are informed that failure to attend certificate verification or failure to bring any of the above original certificates in the proforma as prescribed by the government will lead to cancellation of their candidature అని చెప్పారు. అంటే తప్పనిసరిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరయ్యే అభ్యర్థులు ఒరిజినల్ డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి. అలాగే తప్పనిసరిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి చెప్పిన టైంలో అటెండ్ అవ్వాల్సి ఉంటుందని కూడా నోటిఫికేషన్లో అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్ నోటీస్లో తెలియజేయడం అయితే జరిగింది. It is further informed that list displayed herewith it is not selection list. అంటే ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం రిలీజ్ చేసిన లిస్ట్ అవ్వనివ్వండి, లేదన్నట్లయితే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అవ్వండి, ఈ రెండు కూడా సెలక్షన్ లిస్ట్ అయితే కాదు. నెంబర్ ఆఫ్ పర్సన్స్ని called for certificate verification is more than one more than the number of posts notified. అంటే నోటిఫైడ్ పోస్టుల కంటే ఎక్కువ మందినే మేము ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తున్నాము. Mere inclusion of name of the applicants in the list of certificate verification does not confer any right to right for appointment. అంటే అపాయింట్మెంట్ మీరు అడగడానికి హక్కు అయితే లేదని చెప్తున్నారు. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరయ్యే ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వచ్చినట్టుగా కాదు, అది సెలక్షన్ లిస్ట్ అయితే కాదని చెప్తున్నారు. అంటే ఒక పోస్ట్కి ఒకరిని కాకుండా ఒకటి కంటే ఎక్కువ మందిని ప్రస్తుతం మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తామని పిలుస్తున్నామని చెప్పడం అయితే ఇక్కడ జరిగింది. సో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో పేరు లేకపోయినా మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి విడుదల చేసినటువంటి లిస్ట్లో పేరున్నా సరే ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు సెలక్షన్ లిస్ట్ అయితే కాదు. అలానే మీకు జాబ్ రాదంటే కాదు, జాబ్ రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే one is to one point two five రేస్లో మాత్రమే పిలవడం అయితే జరిగింది. ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు మనం విడుదల చేసినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది చూసినట్లయితే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది మొత్తం పద్నాలుగు వందల పంతొమ్మిది పేజీలతో ఉంది. మొత్తం పరీక్ష రాసిన ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క hall ticket number, application number, వారి యొక్క జెండర్, డేట్ ఆఫ్ బర్త్, అలాగే వాళ్ళు లోకల్ కేటగిరీయా నాన్ లోకల్ కేటగిరీయా, అదేవిధంగా వారు ఏ జోన్కి చెందినటువంటి అభ్యర్థి, అలాగే వారి క్యాస్ట్ సర్టిఫికెట్ క్యాస్ట్ ఏంటి, అలాగే పర్సన్స్ అనేవాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా కాదా, అలాగే మనం చూసుకున్నట్లయితే వాళ్ళు స్పోర్ట్స్ పర్సనా కాదా, నార్మలైజేషన్ చేసిన తర్వాత వాళ్ళకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో వచ్చిన మార్కులు ఎన్ని, అలాగే మనం చూస్తే వాళ్ళు గతంలో పనిచేసిన అనుభవం ఉందా లేదా, దీంతో పాటుగా వాళ్ళు పనిచేసినటువంటి దానికి సంబంధించి whether the hospital or institution is located in scheduled area, అంటే అది ట్రైబల్ ఏరియాలో ఉందా లేదా, దీంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ డేస్ వాళ్ళు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో ఎన్ని రోజులు వాళ్ళు పనిచేశారు, వాళ్ళకి ఎన్ని వెయిటేజీ మార్కులు అనేవి యాడ్ అవుతున్నాయి, టోటల్గా వాళ్ళకి సిబిటి ప్లస్ ఇక్కడ ఈ పనిచేసిన అనుభవం ఆధారంగా వచ్చినటువంటి పాయింట్లతో కలిపి టోటల్ పాయింట్స్ ఏంటి, అదేవిధంగా కొన్ని రిమార్క్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇందులో ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క మార్కులు మొత్తం డీటెయిల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా ట్రాన్స్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఏ అభ్యర్థికి ఎన్ని మార్కులు వచ్చాయి, టాప్ మార్కులు ఎవరికి వచ్చాయి, తక్కువ మార్కులు ఎవరికి వచ్చాయి. అదేవిధంగా ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ లాస్ట్లో మీరు చూసుకున్నట్లయితే లాస్ట్లో మీకు కనిపిస్తుంది అప్లై చేసుకొని పరీక్ష రాయనటువంటి వారి యొక్క హాల్ టికెట్ నెంబర్స్ కూడా కనిపిస్తాయి. సో ఈ విధంగా మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంది. అయితే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటుంది, మీ మార్కులు ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. వీటి ఆధారంగా one is to one point two five రేషియోలో ఒక సర్టిఫైడ్ వెరిఫికేషన్కి ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇందులో ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో సర్టిఫైడ్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సి ఉంటుందో వారికి సంబంధించినటువంటి application number, hall ticket number అయితే కనిపిస్తాయి. అలాగే వాళ్ళు ఏ తేదీన సర్టిఫైడ్ వెరిఫికేషన్కి హాజరు కావాలి, వాళ్ళు ఏ సమయాన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాలి అనేది ఇక్కడైతే చూపిస్తున్నారనమాట. అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఆరవ తేదీ వరకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. రిపోర్టింగ్ టైమింగ్స్ అనేవి చేంజ్ కావడం జరుగుతుంది, అలాగే వారి యొక్క డేట్స్ కూడా చేంజ్ కావడం జరుగుతుంది. కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అందరూ కూడా హాజరు కావాల్సినటువంటి అడ్రస్ మాత్రం సేమ్ అయితే ఉంటుంది. సో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాలి అనుకునే వాళ్ళు, అలాగే హాజరు కావాల్సినటువంటి అభ్యర్థులు ఆల్రెడీ మీకు నేను వీడియోలో చెప్పినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్, వాటితో పాటుగా రెండు సెట్ల జిరాక్స్ కాపీలతో డైరెక్ట్గా చెప్పిన ప్లేస్లో, చెప్పిన టైంను, చెప్పిన రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే హాజరు కండి. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరైన అభ్యర్థుల యొక్క లిస్ట్ ఆధారంగా తర్వాత మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే లేదా ఎవరి హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉంటాయో వాళ్ళు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి ఎంపికైనట్టు. ఈ విధంగా మనకి తెలంగాణ స్టాఫ్ నర్స్ పోస్టుల రిక్రూట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సినటువంటి అభ్యర్థుల యొక్క లిస్ట్ అనేది రెండు వందల పేజీలతో విడుదలైతే చేయడం జరిగింది. సో ఇందులో మీ యొక్క పేరున్నట్లయితే మీకు లక్కీ అన్నమాట. దాదాపుగా జాబ్ రావడానికి ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్నట్టుగా మీరు పరిగణించాలి. ఎందుకంటే మీరు చాలా దగ్గరగా ఉద్యోగానికి చేరువైనట్టుగానే కన్సిడర్ అయితే అవుతారు. ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా తెలంగాణ స్టాఫ్ నర్స్ ఉద్యోగాల రిక్రూట్మెంట్కి సంబంధించిన update. Thank you for watching.